ఛైర్మన్ పై నెగ్గిన అవిశ్వాస తీర్మానం నెగ్గిన కాంగ్రెస్ పార్టీ వార్డు కౌన్సిలర్లు, నేతలు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మున్సిపాలిటీలో బుధవారం ఆర్డీఓ తాలూకా ఎన్నికల అధికారి మాధవి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన చైర్మన్ ఎడ్ల నరసింహగౌడ్ చేసిన అవినీతి పాలనపై మున్సిపల్ కార్యాలయంలో జరిగిన కౌన్సిలర్ సమావేశంలో ప్రవేశపెట్టిన అవిశ్వాసంపై నెగ్గిన తీర్మానం. తీర్మానానికి మద్దతుగా పదహారు మంది కౌన్సిలర్లు, స్థానిక ఎమ్మెల్యేతో కలిపి పదిహేడు మంది సభ్యులు ఓటింగ్లో పాల్గొన్నారు. ఓటింగ్ కు దూరంగా ఉండి మద్దతు తెలపకుండా బీఆర్ఎస్ కు నలుగురు కౌన్సిలర్లు, పన్నెండవ వార్డు కౌన్సిలర్ ఎండి ఖాజాబీ, పదిహేనవ వార్డు కౌన్సిలర్ మన్ను ప్రసాద్, పదహారవ వార్డు కౌన్సిలర్ ఎడ్ల నరసింహగౌడ్, ఇరవైవ వార్డు రమేష్ రావులు దూరంగా ఉన్నారు.
భరత్, ఒక్క నిమిషం. అక్క సుద్దాక నువ్వు అట్లనే చేస్తావు. ఏం కాలే, టైం ఉంది. రామనాన్న.
ఈ అవిశ్వాస తీర్మానానికి సహకరించిన మా గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ, పార్టీ కార్యకర్తలందరికీ, మా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. శాసన ముఖ్యంగా మన శాసనసభ్యులు వంశీకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీడియా మిత్రులు అందరికీ.
కలెక్టర్ గారు ఇరవై ఏడు ఐదున నన్ను ఆర్డీఓ అచ్చంపేటని ఈ అవిశ్వాస తీర్మానానికి ప్రిసైడింగ్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఈ అచ్చంపేట పురపాలక సభ్యులు మొత్తం ఇరవై మంది, ఎమ్మెల్యే గారితో కలిపి ఇరవై ఒక్క మంది. వారు శ్రీ పురపాలక సంఘ చైర్మన్ శ్రీ ఎడ్ల నరసింహగౌడ్ గారిపై అవిశ్వాసం ప్రకటించడం జరిగింది. ఇరవై ఐదు ఐదున పదమూడు మంది కలిసి అవిశ్వాస తీర్మానం ప్రకటించడం జరిగింది. వారి యొక్క నిర్లక్ష్య ధోరణి, అభివృద్ధిలో మనసు అంటే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనే వ్యవసాయ దేని మీద దాన్ని అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది పదమూడు మంది సభ్యులు. దానికి కలెక్టర్ మేము కలెక్టర్ గారు నన్ను ఇరవై ఏడో తారీఖున ప్రిసైడింగ్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఇచ్చిన వెంటనే మనం ఫామ్ టూ నోటీసు గౌరవ సభ్యులందరికీ ఇరవై ఇరవై మందికి కూడా మనం నోటీసు ఫామ్ టూ నోటీసు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఇవాళ లెవెన్ ఏఎంకి మనము అవిశ్వాసం చెప్పడం జరిగింది. నిన్న నిన్న మీన్స్ నిన్న నేను విప్పు రిసీవ్ చేసుకోవడం జరిగింది పన్నెండింటికి బీఆర్ఎస్ కార్యకర్తల ద్వారా మనం పన్నెండు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ పిఎంకి రిసీవ్ చేసుకోవడం జరిగింది. కానీ విప్ వ్యాలిడిటీ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. కానీ ఇది తర్వాత ఇచ్చారు కాబట్టి ట్వంటీ త్రీ అవర్స్ కాబట్టి విప్ వ్యాలిడిటీ లే లేకుండా పోయింది. నెక్స్ట్ ఇవాళ మనము పదకొండు ఏఎంకి మనం మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి గాను గౌరవ సభ్యులు పదిహేడు మంది అటెండ్ అయ్యారు. పదహారు పురపాలక సభ్యులు ప్లస్ ఒకటి ఎమ్మెల్యే గారు అటెండ్ అవ్వడం జరిగింది. పదిహేడు మంది కూడా మనము చేతులెత్తి వారి యొక్క మెజారిటీ తెలియజేయడంగా కుదిరింది. పదిహేడు మంది కూడా అవిశ్వాసానికి పాజిటివ్గా ఫే ఫేవర్గా అనుకూలంగా ఓటింగ్ చేయడం జరిగింది. వ్యతిరేకంగా జీరో వ్యతిరేకంగా జీరో ఓట్లు పడ్డాయి కాబట్టి అవిశ్వాసం అనేది నెగ్గింది. ఈ ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనము గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాము. తదుపరి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మనము ఎన్నికల ఎన్నిక జరుగుతుంది.
Audio Jungle.